నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన అల్పపీడనం బలహీనపడింది. దీని ఫలితంగా ఇవాళ ఏపీలో కొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడనున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో రైతన్నలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. పండిన పంటను సురక్షిత ప్రాంతాల్లో దాచుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి, తిరుపతి జిల్లాల్లో ఇవాళ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక నెల్లూరు, కర్నూలు, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, నంద్యాల, పశ్చిమ గోదావరి, పల్నాడు, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో మోస్తారు వర్షాలు పడనున్నాయి. మరోవైపు ఇటు తెలంగాణలో నవంబర్ 16 వరకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడనున్నాయి. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్ ఫోన్లో అందిస్తారు. శ్రీరామ్, చెప్పండి.
లక్ష్మి, వచ్చే 2 రోజుల పాటు దక్షిణ కోస్తా రాయలసీమలలో ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెబుతుంది. ఇప్పటికే 24 గంటల క్రితం నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరికలు జారీ చేసింది. అలాగే తీర ప్రాంతాలలో బలమైన ఈదురుగాలులు వీస్తాయని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఈ అల్పపీడనం తమిళనాడు మీదుగా శ్రీలంక వైపుగా పయనిస్తుందని కూడా వాతావరణ శాఖ అధికారులు సూచించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ అల్పపీడనం కొంత బలహీన పడిందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే తీరం వెంబడి ఒక ఉపరితల ఆవర్తనం బలంగా కొనసాగుతుందని, ఇది ఉత్తర కోస్తా నుంచి పశ్చిమ బెంగాల్ వరకు కూడా ఉందని, ఇది బలంగా కొనసాగుతున్న నేపథ్యంలో వచ్చే 2-3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా దక్షిణ కోస్తాలోని తీర ప్రాంతం కొంత కల్లోలంగా ఉంటుందని, అలల ఉధృతి కూడా పెరుగుతుందని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక రాయలసీమలో ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, వచ్చే 48 గంటల పాటు దక్షిణ కోస్తా రాయలసీమల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు, 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ స్పష్టం చేస్తోంది. Lakshmi.
Right Sriram, thank you.